బ్రాహ్మణ సేవా సమాజం తరఫున సీతారామచంద్రస్వామి వారి కళ్యాణానికి మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానిస్తూ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. ప్రతి సంవత్సరం మనం ఇక్కడ సీతారామ కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటాం. ఈ వాడకట్లో ఉన్న ప్రత్యేకంగా మహిళా మనులందరూ కూడా ప్రత్యేక భక్తి శ్రద్ధలతోని ఈ యొక్క కళ్యాణ తంతు కార్యక్రమానికి హాజరవుతా ఉన్నారు. సీతారామ కళ్యాణానికి అయితే మనం హాజరవుతున్నాం, కానీ ఈ సీతారామ కళ్యాణ వైభోగం చూచిన తర్వాత కలియుగంలో భగవన్నామ స్మరణకు ఎంత ఇంపార్టెంట్ ఉందో, ఎంత ప్రాముఖ్యతో ఇప్పుడే మన అయ్యవారు చెప్పారు. రామనామం ఎంత గొప్పదో తెలుసా మీ అందరికీ? రామనామం, రామ అంటే విష్ణు సహస్రనామాన్ని ఒక్కసారి చదివినంత విలువ. అంటే విష్ణువుకు వెయ్యి నామాలు ఉంటాయి. వెయ్యి నామాలను ఒక్కసారి చదివితే ఎంత పుణ్యం వస్తుందో, రామ అనే మాట అంటే అంత పుణ్యం వస్తుంది. మీరు చూడండి, ఈ రోజు నుంచి లెక్కేసుకోండి, రామ అంటే ఎంత పుణ్యం వస్తుందో దయచేసి ఆలోచించండి. ఎందుకు ఈ పుణ్యం వస్తుందంటే బీజాక్షరాలు ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ అంటే నారాయణాయలో నా రా అని చూసిందా, ఆ రాను తీసేస్తే దానికి అర్థమే లేదు. ఓం నమ శివాయలో మాను తీసేస్తే దానికి అర్థమే ఉండదు. కాబట్టి ఆ రా ఈ మా కలిస్తే రామనామం అవుతుంది. ఒకసారి హనుమంతుడు రామనామాన్ని జపిస్తా ఉంటాడు. కోదండరాముని కళ్యాణం అయిపోతుంది. సీతమ్మ వారిని అపహరించి రావణాసురుడు తీసుకుపోయి శ్రీలంకలో పెడతాడు. రామనామం జపిస్తున్న హనుమంతుణ్ణి శ్రీరాముడు వెళ్ళి, ఎప్పుడూ రామనామం జపిస్తావు కదా, ఈ వానర సైన్యం ఈ యొక్క నది మీద, మహానది మీద వారాన్ని నిర్మించాలి కదా, ఎంత కష్టమో నువ్వు ఇక్కడ రామనామం చదువుకుంటూ కూర్చుంటే ఎట్లా అని చెప్పి అంటాడు. అంటే రామా, శ్రీరామ నీకంటే గొప్పది రామనామం అని చెప్తాడు. అంటే సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి కంటే కూడా గొప్పది రామనామం. అది ఏ విధంగా అంటే వానర సైన్యం మొత్తం సముద్రం మీద సీతమ్మ వారి జాడ కనుక్కొని వారిని తీసుకురావడం కోసం, రావణాసురుడి మీద యుద్ధం చేయడం కోసం, రాముల వారి వెళ్ళడం కోసం వారధి నిర్మిస్తూ ఉంటారు. ఎన్ని రాళ్ళు వేసినా కానీ మునిగిపోతూ ఉంటాయి, వారధి కట్టడం సాధ్యం కావట్లేదు. అప్పుడు సముద్రుడు చెప్తాడు, అయ్యా ఒక్కొక్క రాయి మీద మీరు రామానే మంత్రం రాయండి, రాసి మీరు రాళ్లతో పేరువండి, ఈ యొక్క వారధి అదే నిర్మించుకుంటూ వెళ్తాది అని చెప్పి చెప్తారు. ఈ వానర సైన్యం మొత్తం కూడా ఒక్కొక్క రాయి మీద రామ మంత్రం రాస్తా ఉంటారు, అన్ని తేలియాడుతూ ఉంటాయి, మంచిగా వారధి కడతా ఉంటారు. శ్రీరాముడు అది పర్యవేక్షణ చేయడానికి వస్తాడు. వచ్చి, అయ్యో వానర సైన్యం మొత్తం నా గురించి నా సీత గురించి పనిచేస్తా ఉన్నారు కదా, నేను కూడా ఒక రాయేసి బ్రిడ్జి కడదాం, ఆ బ్రిడ్జి నిర్మాణంలో నేను కూడా భాగస్వామ్యం అయిదామని చెప్పి ఒక రాయిని తీసుకెళ్లి సముద్రంలో వేస్తాడు. వేస్తే అది మునిగిపోతుంది. అరే నేనే సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తిని, వారధి కడుతుంటే నేనేసిన రాయి మునిగిపోవడం ఏంది అని చెప్పి ఆశ్చర్యపోతాడు. అప్పుడు అంటాడు హనుమంతుడు, రామా నేను చెప్పాను కదా, నీకంటే నీ నామమే గొప్పది, దాని మీద నీ నామం రాసి ఆ రాయిని సముద్రంలో వేయి, అది తేలియాడుతుంది, వారధి నిర్మాణం కాబడుతుంది అని అంటాడు. అప్పుడు వెంటనే రాముడు రామాని తన పేరే రాసుకుని సముద్రంలో వేస్తే అది తేలియాడి వారధి నిర్మాణం అయ్యి రావణ దహం దానం కావించి లంకకు వెళ్ళి సీతమ్మ వారిని తోడుకొని వస్తాడు. అంటే మీరు వినాలి, దయచేసి గమనించాలి, రామనామం కంటే గొప్పది లేదు ఈ కలియుగంలో. ఒక్కసారి రామనామాన్ని జపిస్తే ఇందాక చెప్పుకున్నట్టు విష్ణు సహస్రనామం చదివినట్టు లెక్కే. అందుకని భక్తులంతా కూడా ఈ యొక్క కోదండరామస్వామి, సీతారామచంద్ర స్వామి, సకల గుణాభిరాముడు స్వామి ఆ కళ్యాణానికి హాజరైన తర్వాత.
సావధాన లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతుం కరుణానిధిః కరుణయా మార్తాండవంశేయౌ కౌసల్యానిజగర్భసంభవకృతే జన్మన్యసాధారణే జాతే శ్రీరఘునాథరస్య జననం ధ్యేయాదిదం మంగళం.
ఏం చదువుతున్నావు?
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన జానక్యాః కమలామరాంజలిపుటేయాః పద్మరాగానుగాః న్యక్తారాధవమస్తకే చ విలసత్కుందః ప్రసూనాయుతాః స్రస్తాశ్యామలపాదకాంతికలితాయ ఇంద్రనీలాగితాః ముక్తాస్తాశు భవంతు భవతాం శ్రీరామవైవాహికాః సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన ఉత్ఫుల్లామల నీలవారిదాదలశ్యామోన్నతం కోమలం పార్వత్యా మహేశ్వరేణ చ శిరస్లాకీకృతం సర్వదా శాపాత్తిర్నత గౌతమస్య వనితా.
బెంగళూరు. డేంజరస్ గా బెంగళూరులో పరిస్థితి ఇప్పుడు వార్డెన్. వర్క్ ఫ్రమ్ హోమా? సాగర్ అయితే సాగర్ దగ్గర వాడగా ఫుల్ ఘోరం కదా. ఏ కంపెనీ? క్యాప్జెమినీ. వాడు బీటెక్ పాస్ అవుట్ ఎప్పుడు? Twenty twenty two. సీనియరా? సీనియర్. నేను ట్వంటీ త్రీ. ఏ కాలేజ్? గురునానక్.